హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక రోజా ఆలోచిస్తూ, అరుణ్ నా సొంతం, అరుణ్ని నేనే పెళ్లి చేసుకోవాలి. అలాంటిది దీక్ష ఫోన్ చేసి నాకే వార్నింగ్ ఇస్తుందా? దీక్షని లేకుండా చేసేస్తే ఇక అరుణ్ నా సొంతం అవుతాడు. నాకే ఫోన్ చేసి నాకే వార్నింగ్ ఇస్తుందా? చెప్తా దాని సంగతి. ఇటు అరుణ్ ఏమో రోజా గురించి ఆలోచిస్తూ ఉంటే వెంటనే రమాదేవి, రే ఏమైందిరా, ఏం ఆలోచిస్తున్నావు? నేను నీతోనే మాట్లాడేది, అర్థమైందా లేదా? అమ్మా అది కాదమ్మా, ఒక్కసారి ఆలోచించు. రోజా ఫస్ట్ టైం తెచ్చినప్పుడు ఆ రాజమణి హారం మెరిసింది. ఆ తర్వాత మళ్ళీ తీసుకొచ్చాక ఎందుకు మెరవలేదమ్మా? ఎవరో కావాలని చేశారమ్మా, నా మాట వినమ్మా, అర్థం చేసుకో అమ్మా. అంటే నీకు నాకన్నా అదే ముఖ్యమైందారా? చెప్పురా చెప్పు. అంటే అది కాదమ్మా, నాకు ఆ అమ్మాయి కంటే నువ్వే ముఖ్యమమ్మా. మరి నేను చెప్పినట్టు చెయ్యి, నువ్వు నా కోడల్ని దీక్షితని పెళ్లి చేసుకో. ఇదిలా ఉండగా చామంతి రాజమణిహారాన్ని చూస్తూ ఉంటే ఇంతలో అరుణ్ చూసి, అయినా ఈ రాజమణిహారం చామంతి దగ్గర ఉండడం ఏంటి? రోజా దగ్గర ఉండాలి కదా. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మా అమ్మకు ఆ హారం గురించే రోజాని ఇంటి కోడలిగా తెచ్చుకోవాలనుకుంది. కానీ ఈ పని మనిషి దగ్గర హారం ఉంది. మా అమ్మ మనసు గాయపరచద్దు, మా అమ్మ ఎలా చెప్తే అలా చేయాలి. కాబట్టి ఈ పని మనిషి దగ్గర హారం ఉంది కాబట్టి ఈ చామంతిని పెళ్లి చేసుకుంటాను అనుకొని అరుణ్ చామంతి దగ్గరికి వెళ్ళి, చామంతి నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా? అంటే ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నారు? నేను మీ ఇంటి పని మనిషిని బాబు, అందుకే అడుగుతున్నాను, నీకు నేనంటే ఇష్టమేనా? నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని అనేసరికి చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇదంతా ప్రేమ్ విని, అన్నయ్య నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు? ఈ చామ్ని పెళ్లి చేసుకోవడం ఏంటి? నువ్వు రోజాని ప్రేమించావు కదన్నయ్య. అయినా నీకు చెప్పాల్సిన అవసరం లేదు ప్రేమ్, ఇక్కడి నుంచి వెళ్ళిపో. అయినా అన్ని విషయాలు నీకెందుకు? అది కాదన్నయ్య, నా మాట విను ఒకసారి. చెప్పాను కదా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అని. నా నుంచి రోజా దూరం అయిపోయింది. ఆమెను గుర్తు తెచ్చుకొని ఎన్నోసార్లు బాధపడ్డాను. అందుకే ఈ చామంతిని పెళ్లి చేసుకుంటే అయినా సరే ఈ అమ్మాయి జీవితం బాగుంటుంది. అందుకే నేను డిసైడ్ అయిపోయాను. రోజా చెప్తూ ఉండేది కదా, తన కోసం కాకుండా పది మంది గురించైనా ఆలోచించమని. అందుకే నేను ఆలోచిస్తున్నాను, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఈమె కుటుంబం కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. తన వాళ్ళకు కూడా సహాయం చేసినట్టు అవుతుంది. ఇక ప్రేమ్ కోపంతో, అన్నయ్య నేను కూడా నీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే నేను చామ్ని ప్రేమిస్తున్నాను. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావురా? అవునన్నయ్య, నేను చామంతిని ప్రేమిస్తున్నాను. ప్రేమ విషయం చామంతికి చెప్దామనుకుంటే నా మనసు అంగీకరించలేదు, చాలా భయపడ్డది. అందుకే చెప్తున్నానన్నయ్య, చామంతిని వదిలేసే, అది నా చామంతి.
నువ్వు చామంతి జోలికి వచ్చావంటే అన్నయ్య అని కూడా చూడను. ఇది విని చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి డ్రైవర్ బాబు, అంటే నన్ను ఫ్రెండ్లీగా చూడలేదా? నువ్వు నన్ను ఇష్టపడ్డావా? నాకు కూడా సంతోషంగా ఉంది డ్రైవర్ బాబు. నిన్ను ప్రేమించడం, నీ మంచితనం, నీ గుణం నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఇలా అరుణ్ బాబు నన్ను పెళ్లి చేసుకో అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోయాను డ్రైవర్ బాబు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి.